నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో పారిశుద్ధ్య కార్మికుల సమ్మెతో స్తంభించిన పారిశుద్ధ్యం. మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికుల సంఘీభావం పలికిన అంగన్వాడీలు, సిఐటియు. కంపు కొడుతున్న పేట బజారు వీధులు, అంటు వ్యాధులు ప్రబలుతాయి ఏమో అన్న భయంతో పేట పట్టణ వాసులు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికుల దీక్ష ఐదవ రోజుకు చేరుకుంది. వారి న్యాయమైన కోరికలను పరిష్కరించలేకపోతున్న అధికారులు ఈరోజు అందులో భాగంగా పారిశుద్ధ్య కార్మికులు సంఘీభావం తెలిపిన అంగన్వాడీ వర్కర్లు, సిఐటియు నాయకులు. గత ఐదు రోజుల నుండి పట్టణ పరిధిలో కార్మికుల సమ్మెతో మున్సిపల్ కార్యాలయం వద్ద ఆటోలు, ట్రాక్టర్లు ఖాళీగా దర్శనమిస్తున్నాయి. దీంతో పురవీధులన్నీ చెత్త వ్యర్థాలు రోడ్డుపైనే ఉండటంతో దుర్వాసన వెదజల్లుతోంది. పట్టణంలోని పలు హోటల్లో, తినుబండారాలు దుకాణాలు వద్ద చెత్త నిల్వ ఉండడంతో దోమలు, పందులు, కుక్కలు, పశువులు స్వైర విహారం చేస్తున్నాయి. దీంతో ప్రజలు రోగాల బారిన పడే ప్రమాదం పొంచి ఉంది. చెత్త వ్యర్థాలు వీధిలో ఎక్కువ ఉండడంతో సమ్మెను విరమించుకోవాలి అంటూ మున్సిపల్ చైర్మన్, కమిషనర్లను పారిశుద్ధ్య కార్మికులను కోరారు. చర్చలు ఫలించకపోవడంతో మున్సిపల్, సచివాలయ సిబ్బంది పట్టణ వీధుల్లో పారిశుద్ధ్యం చేసేందుకు చీపుర్లను చేతపట్టారు. అయితే పారిశుద్ధ్య కార్మికులు మున్సిపల్ సిబ్బందిని అడ్డుకోవడంతో కమిషనర్ స్థానిక పోలీసులను సహాయంతో పారిశుద్ధ్య కార్మికుల ప్రధాన డిమాండ్ను అడిగి తెలుసుకున్నారు. వారి న్యాయమైన సమస్య తీరే వరకు సమ్మె విరమించేది లేదంటూ తేల్చి చెప్పిన పారిశుద్ధ్య కార్మికులు.
మున్సిపల్ వర్కర్స్ అండ్ ఎంప్లాయీస్ union కార్మికులు వెంటనే పర్మనెంట్ వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. కార్మికులు అనుమతించేది ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం. పోలీస్ కేసులకు బెదిరింపులతో ఉద్యమాలను.
ఇలాంటి కష్టంలో వాళ్ళే కదా ఆదుకోవాలా.